జీవితంలో ఎదగకపోవడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. వాటిలో ఇప్పుడు నేను చెప్పేది కూడా ఒక బలమైన కారణమే. మనలో ఏంటంటే మనందరికీ సంతోషం, బాధ ఇది ఏది కలిగినా కూడా ఏమనిపిస్తుంది అంటే వెంటనే ఎవరితోనో ఒకరితోటి షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కంటే కూడా ఫ్రెండ్స్తో ఎక్కువ షేర్ చేసుకుంటూ ఉంటాం. కానీ మనం చెప్పే విషయం ఎవరితో షేర్ చేసుకోవాలి మరి అంటే ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవచ్చు. కానీ ఆ ఫ్రెండ్ ఎలాంటి వాడు అయి ఉండాలి అంటే నిజమైన ఫ్రెండ్ అయి ఉండాలి. అంటే నిజము నకిలీ ఇలా కూడా ఉంటారా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. మనతో స్నేహం చేసేటప్పుడు నైంటీ పర్సెంట్ నకిలీ స్నేహితులే ఉంటారు. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే నిజమైన స్నేహితులు. మరి ఎలా గుర్తించాలి అలాంటి స్నేహితులను అని అంటే, మనం ఏదైనా చేస్తున్నప్పుడు మొహం మీదనే ఇది చేసేది తప్ప రైటా అనేది చెప్పగలిగే స్నేహితుడు ఉంటాడు కదా, వాళ్ళు మాత్రమే నిజమైన స్నేహితులు. అంటే వెటకారంగా చెప్పేవాళ్ళని కాదు, మనం చేస్తున్న పనిని డైరెక్ట్గా మనకు చెప్పేస్తారనమాట, నువ్వు చేస్తున్నది ఇది కరెక్ట్ కాదు అని. అలా చెప్తున్నారు అంటే ఆ స్నేహితుడు నీ మేలు కోరుతున్నాడు అని చెప్పేసి అర్థం. అలాంటి వాళ్ళు నిజమైన స్నేహితులు. మనం బాగుపడితే చూసి ఆనందించే వాళ్ళని మనం గుర్తించాలి. అలాంటి వాళ్ళతో మనం ఏదైనా షేర్ చేసుకోవచ్చు. కానీ నకిలీగా నటిస్తూ ఉండే వాళ్ళ దగ్గర మన విషయాలు మనం షేర్ చేసుకున్నాము అని అంటే మనం రేపటి రోజు ఇంకా ఎక్కువ బాధపడాల్సి వస్తుంది. ఎందుకు అని అంటే నీ పరిస్థితి అంత మంచిగా అయి నువ్వు మంచి స్థితిలో మంచి స్థితికి వెళ్ళిన తర్వాత అవే విషయాలను పట్టుకొని పదే పదే గుర్తు చేస్తూ నిన్ను బాధ పెడుతూ ఉండేది మళ్ళీ ఆ స్నేహితులే కాబట్టి.